హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో పోలీ పాడ్యమి పూజా విధానంలో ఎన్ని ఒత్తులు వదలాలి, ఎప్పుడు వదలాలి, ఏ మంత్రం చెప్పాలో వివరించడం జరిగింది. ఈ పాడ్యమి ఒత్తులు అమావాస్య తర్వాత పాడ్యమి రోజు అనగా శుక్రవారం ఉదయం 4:35 నుండి 6 లోపు వదలాలి. ముందుగా తులసి మొక్క ముందు పసుపు రాసి అష్టదళ పద్మం ముగ్గు వేసి దానిపై పసుపు కుంకుమతో అలంకరించాలి. తర్వాత ఒక పళ్ళెంలో నీళ్లు వేసి పువ్వులు వేసి పసుపు కుంకుమ అక్షతలు వేసి ఆ పళ్ళెంని ముగ్గుపై ఉంచాలి. దానిని గంగానదిగా భావించాలి. ఆ తర్వాత వినాయకుడికి గంగాజలానికి పూజ చేసి చలివిడి వడపప్పు నైవేద్యంగా పెట్టి తాంబూలం పెట్టాలి. తరువాత అరటి డొప్పపై కుటుంబం ఒక్కొక్కరి చొప్పున 33 ఒత్తులు అంటే 31 నెల ఒత్తులు, 2 గంగాదేవికి మొత్తంగా 33 పెట్టాలి. ఇంకొక అరటి డొప్పలో వినాయకుడికి 2 ఒత్తులు పెట్టాలి. తరువాత అరటి డొప్పలపై పసుపు కుంకుమ అక్షతలు వేసి హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టాలి. తరువాత అరటి డొప్పల్ని నీటిలో వదిలి 3 సార్లు ఓం దామోదరాయ ఆవాహయామి అని చెప్పాలి. Thank you everyone. Please subscribe and like our channel.